హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో అయితే ఉన్నారు. ఈసారి మంచి మంచి పార్టీ వేర్ శారీస్ అయితే తెప్పించారండి మన కోసం. అసలు డిజైన్స్ చూస్తే అదిరిపోయే అలాంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక మీకు తెలిసిందే, ప్రతి చీర కూడా ప్రీమియం క్వాలిటీతో ఇస్తూనే ఉంటారు. ఇక ఈసారి మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తారంట. ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ఆ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం పదండి. హాయ్ అండి.
హలో మేడం, మన షాప్ వచ్చేసి అంత డిజైనర్ వేర్ శారీస్కి ఫేమస్ ఉండే, 1 ఇయర్ నుంచి చేస్తున్నాం కదా.
యా, ఓకే,
అయితే రీసెంట్ టైమ్స్లో 2-3 వీడియోస్ 500 రూపీస్ శారీస్, 1000, 1500 కూడా చూపించాం అన్నట్టు.
అవునవును.
అప్పటి నుంచి మాకు రెస్పాన్సెస్ ఓల్డ్ టైప్ వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నట్టు వీడియోస్.
ఆహాహాహా.
మధ్యలో హోల్డ్ అయిన ఉండే 3500, 6000 కొంచెం లగ్జరీ శారీస్ కావాలి, ఎందుకంటే ఇప్పుడు వచ్చే సెలబ్రేషన్ ఉన్నాయి కాబట్టి దానికోసం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాము.
ఫెస్టివల్స్ అని
దీంట్లో ఏంటంటే 3500 అండ్ 6000 శారీస్ ఉన్నాయి.
బనారస్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, లైట్ వెయిట్లో కూడా ఉన్నాయండి, ప్యూర్లో ఉన్నాయన్నమాట. 3 5.
ముందు మనం బిలో 2000 శారీస్ చాలా తక్కువ ఉంటాయి అన్నట్టు. అన్ని 3500, 3,000-4,000 శారీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే,
కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు యాడ్ చేసినాం కదా 500, 1000, 1500 అట్లాంటి శారీస్ ఉన్నందుకు ఈ వీడియోస్ కొంచెం మధ్యలో డిలే అయిపోయింది.
అవును, ఆఫర్స్ పెట్టారు. అదే ఇప్పుడు ఇంకా ఫెస్టివల్స్ కాబట్టి మళ్ళీ ఇవన్నీ కూడా డిజైనర్ వేర్లో చాలా వచ్చేసాయి.
సో ఇప్పుడు ఓకే మేడం,
ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ అయితే చూపించేస్తాను. బ్యూటిఫుల్ శారీ అండి. మనకి బనారసీలో ప్యూర్ పట్టు చీరలాగా అలాంటి డిజైన్స్ తీసుకున్నారు. చాలా లైట్ వెయిట్ లో తీసుకొచ్చారు. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, మధ్యలో కూడా మీనాకారి వీవింగ్, అలాగే మనకి సెల్ఫ్ లో కూడా ప్లెయిన్ ఇవ్వకుండా ఎంబోజ్ ఇచ్చారనమాట. బార్డర్స్ కూడా రెగ్యులర్ కడీ బార్డర్ మోడల్ కాకుండా ఇట్లా స్ట్రైట్ లైన్స్ ఇస్తూ దాంట్లో మీనాకారి అనేది హైలైట్ చేస్తూ తీసుకున్నారు. కల్నేతలో వచ్చింది చీర అంతా కూడా. ఇంకా పళ్ళు చూసేయండి, ఇలా పళ్ళు ఉంటుంది, టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఈ విధంగా అయితే ఉంది. ఇదనమాట మొత్తం బూటాస్ వచ్చాయి ఈ విధంగా. సో ఈ చీరలు ఏంటంటే 3500 రేంజ్లో వచ్చేస్తాయి. ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒకసారి అవన్నీ చూద్దాం. నెక్స్ట్ చూడండి, నెమలి పింఛం కలర్ అంటాం కదా, అలాంటి కలర్లో వచ్చిందండి. సేమ్ ప్రైస్. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, బ్రైట్ పింక్ అండి, ఎంత బాగుందో చూసారా, బ్రైట్ పింక్ కలర్. అండ్ అలాగే ఇంకో కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో. ఇలా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్స్కి అయితే వేసుకుంటే ఎక్కువసేపు ఉన్న కంఫర్ట్ ఉంటుంది.
బెస్ట్ ప్రైస్లో 3500 రూపీస్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇలా Shipping additional.
Shipping additional madam.
ఇంకొక డిజైన్ చూద్దాం. ఇదేంటంటే కల్నేతలో పటోలాలో వచ్చింది. ఒకసారి చీర చూద్దాం.
ఈ శారీస్ అన్ని చాలా ప్రీమియం క్వాలిటీ, వెయిట్ కూడా వెరీ మీడియం లో.
నిజంగా లైట్ వెయిట్లోనే ఉన్నాయి. So all over patola weaving ఇచ్చారు. కల్నేత కదా మనకి, ఇది చీర టర్న్ అయినా కొద్దీ కలర్స్ అనేవి షేడ్ మారుతూ ఉంటుంది. సో వీవింగ్లోనే బార్డర్స్ ఇచ్చారు ఈ విధంగా. ఇందులో బ్లౌజ్ చూద్దాం. చీర అంతా గ్రాండ్గా ఉంది కదా, బ్లౌజ్ అనేది ఇలా తీసుకున్నారు. ఇది బ్లౌజ్. ఇందులో కూడా సెల్ఫ్ వీవింగ్ బూటాస్ వచ్చాయి. ఇవి కూడా 3500 రూపీస్. కలర్స్ చూద్దాం. మంచి గ్రీన్ అండి, అంటే గ్రీన్ కూడా కల్నేతలోనే ఇచ్చారు. ఇదంతా వీవింగే. అంటే మీకు ఇట్లా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే ఒకసారి అర్థమవుతుంది చూడండి. ఇలా. సో చాలా నీట్గా ఉంది, ఎక్కడ మనకి తగిలే విధంగా అట్లా లేకుండా బాగుంది. సో మంచి గ్రీన్ కలర్, అలాగే ఇంకో కలర్ ఈ విధంగా పింక్లో కొద్దిగా ఇది ఒక డిజైన్ అండి పటోలాలోనే. ఇంకాస్త ఇక్కడ బార్డర్ కూడా మారింది చూడండి. బార్డర్ అనేది ఈ విధంగా ఇచ్చారు.
అది ఓపెన్ చేయండి మేడం.
చూసారు కదా, చీర అయితే ఇలా ఉంటుంది. 3500లోనే బెస్ట్ డిజైన్స్. ఇవైతే 5500 రేంజ్లో అట్లా ఉంటాయి. మనకిప్పుడు 35లో ఇస్తున్నారండి. దీంట్లో సేమ్ డిజైన్లో ఇలా. ఇది ఇందాక మనం చూసాం కదా ఏనుగు పిట్ట డిజైన్లో, దాంట్లో కలర్ అదే డిజైన్లో ఇంకో కలర్ వచ్చింది. అసలు ఇంకా మీరు రియల్గా చూస్తే మాత్రం ఇంకా బాగుంటుందండి. క్వాలిటీ పరంగా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. 35. అలాగే లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు లాగా ఇంకొక డిజైన్ వచ్చింది. ఒకసారి చూద్దాం. ఇలా సెల్ఫ్లో సెల్ఫ్ బార్డర్స్తో ఇచ్చారు. ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ మాత్రం. పింక్లో కల్నేత షేడ్లో వచ్చింది. మధ్య మధ్యలో బూటాస్ వచ్చాయి. ఇలా చిన్న బార్డర్స్ రెండు వైపులా ఉన్నాయి. ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ కూడా సెల్ఫ్లో ప్లెయిన్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఈ విధంగా బూటా వస్తుంది. ఇందులో మంచి బ్లాక్. అసలు చాలా అంటే ఇట్లా సాఫ్ట్గా చిన్న ఫోల్డ్ అయిపోతుందండి ఇది, అంత సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇది కూడా 3500 రూపీస్ మాత్రమే. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఇంకొక కలర్ చూపిస్తాను మీకు. ఇది ఒక కలర్ ఇందులో.
సో బ్రింజాల్ కలర్ అంటాం కదండి, అట్లాంటి కలర్ షేడ్లో ఇచ్చారు. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఎంత బాగుంటుందో అంతే బాగుంటుంది. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇదే క్లాత్ సేమ్, మధ్యలో కొంచెం టిష్యూ షైన్ అనేది ఇచ్చారు. ఇలా ఉంది చీర, మంచి navy blue colour, creeper design ఇచ్చారు చూసారా. మొత్తం కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. టిష్యూ షైన్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. ఇందులో కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇస్తారు సెల్ఫ్ ఎంబోస్తో. కలర్స్ చూద్దాం దీంట్లో, ఎవరికైనా సెట్ అయిపోతాయండి. ఇట్లా 3500 ఈ చీరలు కూడా 35. నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఇంకా ఇది సాటిన్ పట్టు, బనారస్లో సాటిన్ పట్టు చూస్తాం కదా ఇప్పుడు చాలా ట్రెండ్ కూడా. అండ్ ఇవి కూడా మీకు తెలుసు ఆల్రెడీ 5,500, 6,000, 6 చేంజ్ ఆ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇవి కూడా మనకి 3500లో ఇస్తున్నారు. ఇట్లా మొత్తం ఫ్లవర్స్ అండి, మీనా వీవింగ్ కదా. అండ్ కలర్ కూడా చాలా రేర్గా చూస్తాము, డార్క్ షేడ్స్లో వచ్చాయి. చిన్న బార్డర్తో మరో కలర్, డార్క్ చాక్లెట్ కలర్ అన్నమాట. ఇది black, dark elephant grey dark colour ఉంది.
Blue, navy blue type,
ఇలా చూడండి, డార్క్ నేవీ బ్లూ లాగా అలా ఇలా ఉంది చూడండి చీరంతా. 35. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్లాక్లో ఇది చూడండి, డిజైనర్ పీస్ బ్లాక్ కలర్లో వచ్చింది. మొత్తం ఒక లీఫ్ బూటా ఇచ్చారు. ఇలా ఉంది చీర అయితే, చాలా బాగుంది ఇది కలర్. ఇందాక చూసిన ఫ్లవర్ డిజైన్లోనే ఇది ఇట్లా చూడండి ఎంత బాగుందో. బ్లాక్లో చూసాం కదా, మంచి మెరూన్ షేడ్లో ఇచ్చారు. ఇట్లా ఇది అసలు ఇవి 35 అంటే ఎంత బెస్ట్ చీరలు అండి, చాలా తక్కువకి వస్తున్నాయి.
మంచి beautiful saris.
Dark wine shade ఎంత బాగుందో చూసారా ఇది. అసలు క్వాలిటీ కానీ మెయిన్ ఈ డిజైన్ ఉంది మీనాకారి వీవింగ్ లో మొత్తం కూడా మ్యాంగో బూటాస్ ఇచ్చారు ఇక్కడ. అండ్ మధ్యలో కూడా అలాగే మ్యాంగో బూటాస్ ఇస్తూ చిన్న చిన్న ఫ్లవర్ బూటా కూడా ఇచ్చారు. ఎడ్జ్ లో కాంట్రాస్ట్ తీసుకున్నారండి ఈ బార్డర్. మళ్ళీ మెజంతా పింక్, ఇది black and magenta colour combination లో ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది. పళ్ళు కూడా ఇటువైపు. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇది చీర అంతా ఉంది చూసారా, ఇదంతా కూడా చీర అంతా కూడా ఇచ్చారు బూటాస్ అనేవి.
మంచి డార్క్ ఏంటంటే ఇది గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కన్నా ఇంకా కొంచెం ఎక్కువ షేడ్ ఇలా ఉంటుంది. ఇంకో కలర్ దీంట్లోనే. అసలు ఇవి 3,500 అయితే రావండి, ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ అయితే రాదు. అండ్ ఇలాంటి డిజైన్స్ కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి.
ఇందాక దాంట్లో ఒకసారి.
దాంట్లోదే ఒక క్రీపర్ డిజైన్లో ఒక చీర చూపించాను కదా లైట్ వెయిట్ అని, దాంట్లో చీర. నెక్స్ట్ డిజైన్
ఇంకా ఇంతకుముందు దాంట్లో ఒకసారి
ఫ్లోరల్ డిజైన్లో స్టార్టింగ్లో చూసాం చూడండి, ఆ డిజైన్లో red and yellow colour combination చీర. అట్లా పటోలాలు ఇది చూడండి, మంచి ఎల్లో అండ్ పింక్. ఇలా చీర అంతా కూడా వీవింగ్లోనే ఇలా. ఇది కూడా అండి 5000, 5,500 అలా ఉండే చీరలు మనకి ఇప్పుడు ఏంటంటే 3,500లో ఇస్తున్నారు. ఎట్లాగూ మనకు అన్ని వచ్చేవి పండగలు. ఓకే, ఇలా డార్క్ గ్రీన్ చూసారు ఎంత బాగుందో, బార్డర్ కూడా ఇట్లాగా. దీంట్లో కొంచెం బార్డర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి ఇలా. ఇది చూసా, ఇది ఓపెన్ చేసి చూపించా ఇందాక. అండ్ దీంట్లోనే ఇంకో కలర్ ఇది ఎట్లా. సో కల్నేత షేడ్లో అండి. ఈ బార్డర్లో ఆల్రెడీ కొన్ని ప్యాటర్న్స్ చూపించాను, దాంట్లోదే మరో కలర్ ఇలా ఉంటుంది. సో 5000, 5500 ఉన్నటువంటి చీరలు ఇప్పుడు ఏంటంటే 3,500. మంచి ఎల్లో షేడ్, మస్టర్డ్ ఎల్లో. ఈ డిజైన్లో 2 టైప్స్ ఉన్నాయండి బార్డర్స్. ఒకటి ఇది బార్డర్, ఇంకొకటి ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు 3500లో. ఇంకా నెక్స్ట్ చూద్దాం. సాఫ్ట్ ప్యూర్ కోరా మనకి కొంచెం బడ్జెట్లో ఇచ్చారు. ఇది సాఫ్ట్ ఉందండి, క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. అండ్ కలర్ కూడా యూనిక్ అన్నమాట. ఇది బ్లౌజ్ ఇట్లా చిన్న చిన్న బుటాతో ఇచ్చారు, సెల్ఫ్లో ఉన్నాయి. ఇవి ఎంత అండి ఇప్పుడు?
3,500.
3,500. ఇది పళ్ళు.
ఇవి కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఇది ఆలివ్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ షేడ్లో తీసుకున్నారు. అలాగే ఇది వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్లో సాఫ్ట్ ఉంది క్లాత్. మెహందీ గ్రీన్, ఇది ఒక కలర్ అండి. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది, గ్రే కలర్, కొంచెం బ్లూయిష్ గ్రే అంటాం కదా, అలా ఇచ్చారు. 3500. ఇవన్నీ కూడా 3500లో వచ్చాయి. ఇది అండి, ఇది ఎంత కాస్ట్ ఇప్పుడు చూపించండి.
3500.
ఇది కూడా 3500లోనే టోటల్ వీవింగ్. ఇలా చూడండి, మంచి లైట్ ఎల్లో షేడ్, ఇదంతా కూడా వీవింగ్లో ఇచ్చారండి. యాంటిక్ వీవింగ్ తీసేసుకొని గోల్డ్ జరీలో ఈ విధంగా మనకి కొంచెం వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్ అనేది యాడ్ చేశారు. బ్లౌజ్ ఇట్లా బూటాస్ ఇచ్చారు చూడండి. టోటల్ చీర అంతా కూడా ఎడ్జ్ వరకు ఇదే డిజైన్ అయితే ఉంది. కలర్స్ బాగుంటాయి. లైట్ పింక్, ఇదో కలర్, దీంట్లో గ్రీన్, లైట్ గ్రీన్, ఈ కలర్ చూడండి. 35లోనే ఈ డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ మనకైతే మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చారు. మరో బ్యూటిఫుల్ శారీ అండి, అసలు పీచ్ కలర్లో ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్, నీమ్ జరీ అంటాం చూడండి, అలా ఇచ్చారు. టోటల్ చీర అంతా ఇదే వీవింగ్లో ఉంది. కలర్ అయితే సూపర్ ఉంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు చూడండి, చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు ఇట్లా. ఇది కూడా 3500. సింగిలే ఉందా ఇది?
సింగిల్ మేడం.
సింగిలే
ఇంకొక సింగిల్ శారీ 3500.
కూడా 3500. పికాక్స్ ఇచ్చారు మొత్తం చీరంతా పికాక్ బూటా. అండ్ బార్డర్లో కూడా ఇట్లాగే చిన్న లేస్ అనేది యాడ్ చేశారు చూసారా. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు దీనికి. ఇది బూటాసే, బ్లౌజ్ అనేది ఇలా బూటాస్ ఇచ్చారు. ఇది బార్డర్, హ్యాండ్ పర్పస్.
ఇంకో శారీ 35లో.
ఓకే, ఇది మంచిగా అసలు వర్క్ ఇచ్చారండి బార్డర్లో, కట్ వర్క్ కూడా ఇచ్చారు. చూద్దాం ఒకసారి. ఇది సింగిల్ అండి, ఇది కూడా
సింగిల్ శారీ. ఇవన్నీ ముందు స్టాక్ లో ఉన్న మిగిలిపోయినవి ఒక్కొక్క పీస్.
ఓకే ఓకే, అందుకని సింగిల్ సింగిల్.
ముందు 6000 అమ్మాము, ఇప్పుడు ఇంకా 2
ఓకే, బాగుంది. కట్ వర్క్ బార్డర్ ఎంత గ్రాండ్గా ఉందో అది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇప్పుడు ఆఫర్లో 35లో ఇస్తున్నారు.
35.
బ్లౌజ్ కూడా సెల్ఫే, ఇది బ్లౌజ్. సో బార్డర్ కూడా ఇచ్చారు, బార్డర్తో కుట్టించుకోవచ్చు, లేదంటే అట్లా అయినా కూడా కట్ వర్క్తో.
ఇది ఇంకొక చీర, ఇది కూడా 3500 రూపీస్లో. సింగిల్ సింగిల్ ఏవైతే ఉన్నాయో అవైతే ఇప్పుడు ఇంత బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తుంది. ఇలా ఉంటుంది చీర.
ఇప్పుడు ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది మేడం ఇవి. 50 శారీస్, 60 శారీస్ పెట్టాం అప్పుడు, 6000 ఈచ్ పెట్టాం అప్పుడు.
ఇది చూసారా, బార్డర్లో ఎంత బాగా ఇచ్చారో వర్క్, గోటాపట్టి ఇచ్చారు. ఇక్కడంతా కూడా సీక్వెన్స్, టిష్యూ, ఖాదీ టిష్యూ అండి. కొంగు ఇట్లా ఉంది చీర, గోల్డెన్ కలర్, ఇది బాగుంది. ఎలా ఉంది చూడండి చీర అంతా కూడా ఇట్లా వచ్చేసింది. ఇది కూడా సింగిలే.
నెక్స్ట్ వచ్చేసి 6000 range, premium saris.
okay, Premium saris అండి ఇవన్నీ. సో బనారస్లో మనకి మంచి ప్యూర్ క్వాలిటీతో ఇవంతా కూడా మనకి ఏంటంటే ప్రింట్స్ వచ్చేటప్పటికి పష్మినా ప్రింట్స్ అంటాం కదా, ఇది టోటల్ వీవింగ్. ఎంత హెవీగా ఉందో చూడండి. అంటే డిజైన్ పరంగా చాలా గ్రాండ్గా ఉంది, క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది ఇట్లాగా. అండ్ బ్లౌజ్లో కూడా టోటల్ మీనాకారి వీవింగే ఇలా ఉంటుంది.
Next design
ఇవి 6000.
6000.
చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఈ డిజైన్ కూడా, ఇది కూడా డిజైన్ ఒక పీస్ లా ఉన్నట్టుంది.
మోస్ట్లీ 1 or 2 కలర్సే ఉంటాయి.
రెడ్ కలర్ బార్డర్ అంతా కూడా ఇట్లా ఇచ్చారు. ఇది ఇంకొక ప్యాటర్న్, మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ ఇస్తూ బాందిని. ఇది కూడా టోటల్ చీర అంతా కూడా మనకి ఇట్లాగా వీవింగ్ తోనే వచ్చేస్తుంది.
నెక్స్ట్
ఇంకొక డిజైన్. ఇవి ఏంటంటే మనకి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ కాబట్టి ఇలా. సో లైట్ కలర్ లో చూసారండి, ఇదంతా కూడా మొత్తం వీవింగ్ లోనే, ఎక్కడ ప్రింట్స్ లేవు, టోటల్ వీవింగే. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఎంత నీట్ గా ఉందో చూడండి ఇలా. సో ఇవి 6000 రేంజ్ లో వస్తాయండి. బ్లౌజ్ ఒకసారి దీంట్లో చూద్దాం. ఇది బ్లౌజ్ ఇదన్నమాట. బ్లౌజ్ పన్నా కూడా పెద్దదిగా ఇచ్చారు ఇట్లా. ఇందులో ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ స్పెషల్ గా ఉంది, ఒకసారి చూద్దాం. ఇది బ్లౌజ్, ఫస్ట్ బ్లౌజ్ చూసేసేయండి, ఎందుకంటే హెవీ బ్రొకేడ్ పింక్ కలర్ లో బ్లౌజ్ చాలా పెద్దదిగా చక్కగా ఇచ్చారంటే ఎవరికైనా కూడా మనకి సెట్ అయ్యే విధంగా ఇచ్చారనమాట. ఇక చీర అంతా కూడా డార్క్ బ్లూ కలర్ డిజైన్ చూసారా, మిడిల్ అంతా ప్లెయిన్ తీసేసుకున్నారు. పైన బార్డర్ లో ఇట్లా ఎలిఫెంట్ ఇచ్చారు కూడా, ఇది కూడా మీనాకారి వీవింగ్ తోనే తీసుకున్నారు. కిందంతా కూడా టర్నింగ్ స్టైల్లో బార్డర్. చాలా అంటే చాలా బాగుందండి ఈ చీర. ఇది పళ్ళు, ఇది సింగిలే ఉన్నట్టుంది, single single.
single madam, Different colours ఉంటే ఉంటాయి కొన్ని.
ఇలా ఇది ఒకసారి సో ఆఫ్ వైట్ లో వచ్చేసిందండి. ఇందాక చూసిన డిజైనే బ్లూలో చూసాం కదా, ఇది ఆఫ్ వైట్ లో అన్నమాట. సూపర్ ఉన్నాయి రెండింటికి రెండు చాలా బాగున్నాయి. ఇది పళ్ళు. ఇంకా మనకి బ్లౌజ్ కూడా బ్రొకేడ్ లోనే వచ్చేస్తుంది ఇలా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇంకా ఇలా ఇది ఆల్ ఓవర్ ఇచ్చారు. All over design, all over weaving లో ఇట్లా ఇచ్చారు. ఎలా కట్టుకుంటే అలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ కలర్ లో టోటల్ బూటాతో ఇచ్చారు ఇట్లా. ఇవి మనకి కాశ్మీరీ వర్క్ అంటాము, అట్లా అట్లా ఆ థీమ్ తీసుకున్నారు. టోటల్ వీవింగ్ లో ఇచ్చారు. చాలా కాస్ట్ ఉంటాయండి మనకైతే ఇక్కడ 6000 రూపీస్లో. చూసారు కదా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది. ఫ్రంట్ ఎంత బాగుంటుందో బ్యాక్ కూడా అంతే బాగుంటుంది. ఇది డ్యూయల్ షేడ్లో ఇచ్చారు. పైన లైట్ పింక్, కింద వైపున లైట్ బ్లూ తీసుకున్నారు ఇట్లా. ఇది పళ్ళు ఇటువైపు. ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్. చీర డ్యూయల్ షేడ్లో ఉంది. ఇది పళ్ళు. నెక్స్ట్ ఇంకొక చీర అయితే చూద్దాం. ఇంకెప్పుడు ఒకే మాదిరి చీరలు కాకుండా ఇట్లాంటివి తీసుకున్నాం అనుకోండి, డిజైనర్ వేర్లా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇది కూడా హెవీ క్వాలిటీతో
వెరీ ఎక్స్క్లూజివ్.
ఇట్లాగా వర్క్ ప్యాటర్న్ తీసుకున్నారు. అసలు చీర ఎన్నాళ్ళైనా ఈ క్లాత్ అనేది ఇలాగే ఉంటుందండి. రెండు వైపులా కూడా సేమ్ చిన్న బార్డరే అట్లా వర్క్ ప్యాటర్న్ తీసేసుకున్నారు. ఇక్కడ పళ్ళు వీవింగ్తో తీసుకున్నారు. మళ్ళీ పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ సాటిన్ అండి. ఇది ఫాలింగ్ ఉంది, ప్రీమియం ఉంది. ఓ చీర ఇంకా బాగుంది. టిష్యూ
టిష్యూలో చాలా గ్రాండ్ గా ఉంది సారీ.
ఇప్పుడు టిష్యూ బాగా రన్నింగ్ కదండి, దాంట్లో వీవింగ్తో ఇచ్చారు మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ ఇది బ్రొకెట్లో బ్లౌజ్ ఇచ్చారు. చీర అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. ఇట్లా ఫ్లవర్స్ ఇదంతా మెహందీ కలర్ ఇచ్చారండి ఇది. దాంతోపాటు ఆల్ ఓవర్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి మరో చీర వైన్ కలర్ ఉంది. ఇలా చూడండి, ఇట్లా ఉంది చీర అంతా కూడా. పళ్ళు ఇది. ఇంకొక చీర చూద్దామండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో వచ్చాయి. చాలా ఉంటాయండి ఇలాంటివి వీళ్ళ దగ్గర అయితే. ఇంక ఇప్పుడు వచ్చేవన్నీ ఫెస్టివల్సే కాబట్టి డిజైన్స్ మాత్రం బాగా వచ్చాయి. ఇలా ఇలా ఉంటుంది చీర అంతా కూడా. ఇవి 6000.
6000.
ఫస్ట్లో చూపించినవన్నీ కూడా మనకి 3000 3 3 5లో వచ్చాయి.
3 5
ఆ తర్వాత ఈ ప్రైస్ అంతా కూడా 6000.
6000.
ఇది పింక్లో వచ్చిందండి, పికాక్ బ్లూలో వచ్చింది. అండ్ ఇదొకటి
ఈ శారీ ఇంతకుముందు రెడ్లో వచ్చిండే, ఇది ఇంకో కలర్.
రెడ్లో బాందిని కదా, ఇది ఇంకో కలర్లో వచ్చింది. ఇట్లా ఈ కలర్ కూడా బాగుంది. మెయిన్ ఈ బార్డర్లో ఇట్లా కంప్లీట్ ఆల్ ఓవర్ మీనా ఇచ్చేసరికి హైలైట్గా కనబడుతుంది. ఎల్లోకి రెడ్ కూడా మంచి కాంబినేషన్. ఇట్లా ఉంది బార్డర్స్, ఇలా ఫుల్ మీనాతో మొత్తం కూడా ఇదంతా కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
6000లో ఇది లాస్ట్ శారీ.
ఇదా? ఓకే, ఇలా ఉంది చూడండి. ఇదంతా వీవింగ్, ఫ్లవర్స్ అన్ని వీవింగ్లోనే. కొంచెం మెటీరియలే మనం పెట్టే కాస్ట్.
మెటీరియల్
కానీ ఇవి చూసేసరికి ప్రింట్స్ ఏమో అనుకున్నా, కానీ ఇది వీవింగ్. ఇలా మీకు బ్యాక్లో కనబడుతుంది చూడండి, ఈ ఫ్లవర్ ఇంత పెద్ద ఫ్లవర్ ఇదంతా వీవింగ్లో ఇచ్చారు. కట్ వర్క్, కట్ బూటా ఇచ్చారు. ఇలా ఉంటుంది. చిన్నగా పళ్ళు అయితే చిన్నది ఇచ్చారు. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసి 3,500లో సింగిల్ శారీస్, ముందు స్టాక్లో మిగిలిపోయిన శారీస్.
ఓకే, 3,500.
ముందు 6000 అమ్మాము, అన్ని సింగిల్ శారీస్ మిగిలిపోయేవి.
ఆహాహా, అంటే 6000 రేంజ్లోవే సింగిల్ సింగిల్ ఉన్నాయంట. ఇవి మనకి ఇప్పుడు ప్రెసెంట్ 3,500లో ఇస్తున్నారు.
3,500లో.
చూడండి వర్క్ ఇట్లా వచ్చింది. ఇదంతా కూడా checks pattern, blouse running, same colour అండి. బ్లౌజ్ కూడా చీర కలరే, కానీ బ్లూ కలర్ చాలా బాగుంది. చిన్న చిన్న పార్టీస్కి అయితే బాగుంటుంది.
ఇంతకుముందు అన్ని ఈ వీడియో చూసిన అన్ని న్యూ స్టాక్, ఇవి ఎగ్జిస్టింగ్ స్టాక్లో మిగిలిపోయిన సింగిల్ సింగిల్ శారీస్.
క్యాట్లాగ్లో సింగిల్ సింగిల్ ఉన్న చీరలు. దీంట్లోదే ఆఫ్ వైట్లో ఉంది. చూడండి ఇలా అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. చీర అంతా కూడా ఇది పళ్ళు వైపు అండి, కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు ఎట్లా.
ఇది రియల్ శారీ అయితే 20-30 థౌసండ్ ఉంటుంది. కోటల రియల్ ఉంటుంది చూడండి,
అవునవును, ప్యూర్ కోటాలోకి వెళ్ళిపోతే అంత కాస్ట్ మనకి బడ్జెట్లో ఉంది. ఇది సింగిలే కదా,
సింగిల్. ఇది ఇంకొక శారీ.
పటోలా వీవింగ్
ఇది బనారస్ శారీస్ పైన రాజస్థానీ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్.
వర్క్
ఇదంతా రాజస్థానీ హ్యాండ్ వర్క్.
ఇట్లా అవుట్లైన్ ఇచ్చారు చూసారా, అలా కల్నేతలో వచ్చిందండి. ఇది కూడా 3,500.
3500 shipping additional. ఇది ఇంకో కలర్
దేంట్లోనే ఇంకో కలర్, డార్క్ కలర్.
మూంగా క్రేప్లో ఇది 3500.
3,500ఏనా? ఇది కూడా 3500.
ఇది ఎంబోసింగ్ వచ్చింది అంతా. డిజైనర్ వేర్ శారీస్ ఇవి.
సింగిల్ సింగిల్ ఉన్నాయి ఇవి. ఇందులో ఉన్నాయండి ఏమైనా కలర్స్ ఉన్నట్టున్నాయా?
ఇంకా 3 ఉన్నాయి.
ఓకే.
ముందు చాలా ఉండే, 200-300 కలర్ శారీస్ ఉండే. ఇప్పుడు ఓన్లీ 2, 3.
ఇప్పుడు ఇవి కూడా 3,500.
అప్పుడు 6000 అమ్మాం.
ఇలా సేమ్ డిజైన్లో కలర్స్ ఇందులో అయితే ఉన్నాయి కలర్స్. ఇలా ఇదో కలర్,
ఇది last sari of the video.
ఇది 3500 రేంజ్లో వస్తాయి.
500.
ఇలా కొన్ని ఆఫర్ శారీస్ ఉన్నాయి. అలాగే మనకి చెప్పాను కదా ఫెస్టివల్స్ కోసం లేటెస్ట్గా వచ్చినటువంటి శారీస్, అవి కూడా బడ్జెట్లోనే ఇచ్చేస్తున్నారు. సో ఇంకా ఇలాంటి చీరల కోసం ఇంకా మీరు కావాలి, లేటెస్ట్ డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుంది. మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిట్ మనకి ఆర్చ్ కనబడుతుందండి. లోపల వైపు స్ట్రైట్గా వచ్చేస్తే కనుక గోల్డెన్ బ్లూ ఎంపోరియా కనబడుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేసేయండి. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.